అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి అనుశాసనిక పర్వం ప్రథమాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. జనమేజయ మహారాజునకు వైశంపాయన మహర్షి భారత కథను చెప్తున్నాడు. అంపశయ్య మీద ఉన్న భీష్మునితో ధర్మరాజు ఇలా అంటాడు: పితామహ, నాకు ఈ సందర్భంలో ఒక కథ గుర్తుకు వస్తుంది. పూర్వము వీతహవ్యుడు అనే క్షత్రియుడు బ్రాహ్మణత్వం పొందాడు అని విన్నాము. అది ఎలా జరిగిందో వివరించండి అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మనందన, మనువు పరంపరలో శర్యాతి వంశం ఒకటి. ఆ వంశంలో జన్మించిన హైహయుడు వత్సదేశాన్ని పాలించాడు. అతనికి వీతహవ్యుడు అని కూడా పేరు ఉండేది. అతనికి పది మంది భార్యలు ఉండేవారు. వారి ద్వారా అతడు యోధులు బలాఢ్యులు అయిన నూరుగురు పుత్రులను పొందాడు. హైహయుని కుమారులు కాశీరాజైన హర్యశ్వుని మీదకు దండెత్తి అతనిని ఓడించారు. అతని తరువాత అతని కుమారుడు సుదేవుడు రాజయ్యాడు. హైహయుని కుమారులు తిరిగి సుదేవుని మీద దండెత్తి అతనిని కూడా ఓడించారు. ఆ తరువాత సుదేవుని కుమారుడు దివోదాసు రాజయ్యాడు. హైహయుని కుమారులు దివోదాసును యుద్ధానికి పిలిచి అతనిని ఓడించారు. అతడు భయంతో పారిపోయి భరద్వాజుని శరణుజొచ్చి హైహయ కుమారులు తన తండ్రిని చంపి తనను కూడా ఓడించారని చెప్పాడు. భరద్వాజుడు దివోదాసు భయమును పోగొట్టి, నీకు హైహయ కుమారులను హతమార్చగలిగిన ఒక కుమారుని ప్రసాదిస్తాను అని చెప్పి దివోదాసు చేత పుత్రకామేష్టి యాగం చేయించాడు. ఆ యాగ ఫలంగా అతనికి ఒక కుమారుడు కలిగాడు. అతడు పదమూడు సంవత్సరాల ప్రాయానికి వచ్చాడు. అతని పేరు ప్రత్యర్థనుడు. భరద్వాజముని అనుగ్రహంతో ప్రత్యర్థనుడు వేదములు, వేద ధనుర్వేదము అభ్యసించాడు. దివోదాసు అతనిని యువరాజుగా ప్రకటించాడు. ప్రత్యర్థనుడు హైహయుల మీదకు దండెత్తి హైహయ కుమారులను అందరినీ హతమార్చడమే కాక హైహయుని మీదకు లంఘించాడు.
హైహయుడు పారిపోయి భృగు మహర్షి శరణుజొచ్చాడు. భృగు మహర్షి అతనిని తన ఆశ్రమంలో దాచాడు. అతనిని తరుముకుంటూ అక్కడకు వచ్చిన ప్రత్యర్థనుడు భృగు మహర్షిని చూసి నమస్కరించాడు. భృగు మహర్షి అతనితో, నీవు ఇక్కడకు వచ్చిన పని ఏమిటి అని అడిగాడు. ప్రత్యర్థనుడు జరిగినది యావత్తు భృగు మహర్షికి వివరించి తాను హైహయుని తరుముకుంటూ వచ్చిన విషయం చెప్పాడు. భృగు మహర్షి, ఇక్కడ ఎవరూ రాజవంశీయులు లేరు, ఇక్కడ ఉన్నవారంతా బ్రాహ్మణులైన నా శిష్యులే అన్నాడు. ప్రత్యర్థనుడు నవ్వి, మహర్షి, మీరు అసత్యం పలుకరు కదా, హైహయుడు క్షత్రియుడు కాదు అని చెప్పి అతనిని క్షత్రియ కులము నుండి వెలివేశారు కనుక నేను వచ్చిన పని పూర్తి అయింది, నాకు కావలసింది కూడా ఇదే. మహర్షి, నా మీద కూడా కొంత కరుణ చూపండి అని పలికి వెనుతిరిగాడు. అప్పటి నుండి హైహయుడు బ్రాహ్మణత్వం స్వీకరించి గొప్ప తపస్సు చేశాడు. కృత్సమదుడు అనే కుమారుని పొందాడు. అతని వంశంలో సుతేజసుడు, వర్చసుడు, నిహవ్యుడు, సత్యుడు, సంతుడు, శ్రవసుడు, దమసుడు, ప్రకాశుడు, వాగీంద్రుడు, ప్రమతి, రురుడు, సముదుడు, సునకుడు, శౌనకుడు అనే బ్రాహ్మణులు జన్మించారు. ఇలా హైహయుడు అనే వీతహవ్యుడు ఒక బ్రాహ్మణ వంశకర్త అయ్యాడు అని చెప్పాడు భీష్ముడు. ధర్మరాజు, పితామహ, దైవబలం పురుష ప్రయత్నం ఏది గొప్పది? దైవబలము పురుష ప్రయత్నం ఏది గొప్పది వివరించండి అన్నాడు. భీష్ముడు, ధర్మనందన, ఇదే ప్రశ్నను పూర్వం వశిష్ఠుడు బ్రహ్మదేవుని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్పిన విషయాన్ని నీకు చెప్తాను. క్షేత్రము, మానవ ప్రయత్నము, విత్తనము మూడు వేరువేరు. మూడు కలిస్తే కానీ విత్తనము మొలకెత్తదు. భూమిలో విత్తనము వేస్తే విత్తనములు మొలకెత్తుతాయి. విత్తనము భూమిలో వేయడానికి పురుష ప్రయత్నం కావాలి. కేవలం భూమి విత్తనము ఉన్నంత మాత్రాన విత్తనము మొలకెత్తదు. కనుక పురుష ప్రయత్నం కావాలి. అన్నీ దైవమే చూస్తాడు అనుకుంటే ఫలితం రాదు. కనుక పురుష ప్రయత్నం అవసరం. పురుష ప్రయత్నం ఉంటేనే దైవబలం కూడా తోడవుతుంది. ఉదాహరణగా నిప్పురవ్వ చిన్నదే అయినా బాగా గాలి వీస్తేనే అది పెద్ద మంట అవుతుంది. మనము చేసే పని చిన్నది అయినా దైవబలం తోడైతే అతి బల అది బలపడుతుంది. నేతితో దీపం పెట్టినప్పుడు నెయ్యి తగ్గిన తరువాత దీపం కొడిగట్టిపోతుంది. అలాగే మనం చేసే పనులకు దైవబలం లోపిస్తే ఆ పని విజయవంతం కాదు. పరశురాముడు, భృగువు, బలిచక్రవర్తి గొప్పవాళ్లే అయినా వారికి వారు చేసే పనిలో పవిత్రత లోపించింది కనుక, దైవబలం లోపించింది కనుక వారు అపజయం పాలయ్యారు. కనుక ఏ పనికైనా దైవానుకూలం ముఖ్యం. ఏ పనికైనా పురుష ప్రయత్నం, దైవబలం సమానంగా కావాలి. కనుక రెండూ ముఖ్యమైనవి అన్నాడు ధర్మరాజు. పితామహ, మంచి పనులకు మంచి ఫలితాలు ఉంటాయి అంటారు. ఏ మంచి పనికి ఎలాంటి ఫలితం ఉంటుంది అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మనందన, ఒక్కో పనికి ఒక్కో ప్రత్యేక ఫలితం ఉంటుంది. ఆకలితో ఉన్న బాటసారికి అన్నం పెడితే వచ్చే ఫలితం అంతా ఇంతా కాదు. రోజూ చేసే అగ్ని ఉపాసన మన పనులను విజయవంతం చేయడానికి తోడ్పడుతుంది. మనం మంచి వస్తువులు ఇతరులకు దానం చేస్తే మనకు అవసరమైన సమయాలలో ఆ వస్తువులు అయాచితంగా లభిస్తాయి. మౌనం పాటిస్తే మన జ్ఞానం వృద్ధి చెందుతుంది. తపస్సు చేస్తే అధిక భోగములు చేకూరుతాయి. ఉపవాసం చేస్తే మనస్సు నిర్మలంగా ఉంటుంది. అహింసా వ్రతం ఆచరిస్తే రూపము, బలము, ఐశ్వర్యము చేకూరుతాయి. ఉపవాసం చేస్తే మనస్సు నిర్మలంగా ఉంటుంది. కేవలం ఫలములు, నీరు త్రాగి జీవించిన వాడికి రాజ్యప్రాప్తి కలుగుతుంది. వేదములు చదివితే సుఖాలు ప్రాప్తిస్తాయి. వేదార్థం గ్రహిస్తే పరలోక సుఖం ప్రాప్తిస్తుంది. సత్యవ్రతం పాటిస్తే మోక్షప్రాప్తి కలుగుతుంది. ధర్మనందన, మంచి పనులకు మంచి ఫలితం కలిగినట్లే చెడు పనులకు చెడు ఫలితాలు కలుగుతాయి. ఏ విత్తు వేస్తే ఆ చెట్టు మొలకే మొలుస్తుంది కదా. మానవుడికి ముసలితనం వచ్చి పళ్ళు ఊడిపోయి, వెంట్రుకలు రాలిపోయి, చెవులు వినపడక కళ్ళు కనపడకపోయినా అతనిలో కోరికలు మాత్రం చావవు. ప్రాణములు పోయినా కోరికలు విడువవు. ఇది మామూలు మనుషులకే కాదు, పండితులకు కూడా ఈ బానిసత్వం తప్పదు. ఆఖరి దశ వరకు ఈ కోరికల మీద మోహం విడిచి పెడదాం అన్న ఆలోచన కూడా రానివ్వరు. వెలుపలి ప్రపంచంలో విహరించే వారికి పుణ్యకర్మలు సుఖాన్ని, పాపకర్మలు దుఃఖాన్ని కలుగజేస్తాయి అని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. ధర్మరాజు భీష్ముణ్ణి, పితామహ, నాకు ఒక సందేహం. తమ యజమానుల ఎడల అతని దయా దాక్షిణ్యాల మీద బతికే సేవకుడు ఎలా నడుచుకోవాలి, వివరించండి అని అడిగాడు. భీష్ముడు, ధర్మనందన, కాశీపట్టణంలో ఒక బోయవాడు ఉండేవాడు. అతడు ఒకరోజు వేట కోసం అడవికి వెళ్ళి ఒక లేడి మీద విషము పూసిన బాణమును వేశాడు. కానీ ఆ బాణం గురి తప్పి ఒక చెట్టును తాకింది. ఆ చెట్టు పూలు పండ్లతో నిండి ఉన్నది. ఆ విషపూరిత బాణం ఆ చెట్టును నిలువున పూలు విరగ కాసిన పండ్లతో సహా దహించి వేసింది. ఆ చెట్టు మీద నివసిస్తున్న చిలుక ఆ చెట్టు దహించబడిన ఇన్ని రోజుల నుండి కాపాడిందన్న విశ్వాసంతో దానిని విడువక అక్కడే నివసించసాగింది. ఎండ వచ్చినా, గాలి వచ్చినా, వర్షం వచ్చినా అది ఆ చెట్టును విడువలేదు. ఆ చిలుక గురించి విన్న ఇంద్రుడు మామూలు మనిషి రూపంలో దాని వద్దకు వచ్చి, ఓ చిలుక, ఈ చెట్టు మాడిపోయింది కదా, ఈ అడవిలో ఫల పుష్పాలతో నిండిన ఇన్ని వృక్షాలు ఉండగా ఈ చెట్టును పట్టుకొని ఎందుకు వేలాడతావు అని అడిగాడు. అప్పుడు ఆ చిలుక, మహేంద్ర, ఈ చెట్టు ఫలపుష్పాలతో నిండుగా ఉన్నప్పుడు ఈ ఆ చెట్టును అంటిపెట్టుకొని ఉండి ఆ చెట్టు ఎండిపోయినప్పుడు వదిలి వెళ్ళడం కృతజ్ఞత కదా అన్నది. మారువేషంలో వచ్చిన ఇంద్రుడు మహేంద్ర అని సంబోధించడం చూసి ఇంద్రుడు కంగు తిన్నాడు. ఈ చిలుక పూర్వజన్మలలో చేసుకున్న పుణ్యఫలం వల్ల తనను గుర్తించిందని తెలుసుకొని, చిలుక, నా దర్శనం వ్యర్థం కాదు కనుక ఏదైనా వరం కోరుకో అన్నాడు. అప్పుడు ఆ చిలుక, ఈ చెట్టును పూర్వం ఉన్నట్లు ఫల పుష్పాలతో అలరారే విధంగా చెయ్యి అని కోరుకుంది. ఇంద్రుడు వెంటనే ఆ చెట్టు మీద అమృతమును చల్లాడు. ఆ చెట్టు పూర్వంలాగా ఫల పుష్పాలతో శోభిల్లింది. ధర్మనందన, చూశావా, ఇంద్రుడు వరమిచ్చినా తన కోసం కోరుకొనక తనకు ఆశ్రయమిచ్చిన చెట్టు శ్రేయస్సును కోరుకున్న చిలుకలా భృత్యులు సదా యజమాని శ్రేయస్సు కోరుకుంటాడు అని చెప్పాడు. అప్పుడు ధర్మరాజు భీష్మునితో, పితామహ, యజమానులు భృత్యులను ఎలా ఆదరించాలి వివరించండి అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మనందన, వేదములు చదువుతూ తపస్సు చేస్తూ జనులకు ధర్మబోధ చేస్తూ ఇహపర లోకములలో సుఖమును కలిగించే బ్రాహ్మణుడు సదా పూజనీయులు. భార్యకు భర్త ఎలా పూజనీయుడో అలాగే రాజుకు బ్రాహ్మణుడు పూజనీయుడు. బ్రాహ్మణుడు పలికే ప్రతి పలుకు పవిత్రమైనదే. సద్బ్రాహ్మణుడు తనను కష్టమును సుఖమును కలిగించిన ఇంద్రుడికైనా దుఃఖమును సుఖమును ఫలితములను ఇవ్వగలిగిన సమర్థుడు. రాజు బ్రాహ్మణుణ్ణి తన పుత్రుని వలె ఆదరించాలి, గురువులాగా గౌరవించాలి, అగ్నిలాగా పూజించాలి. వేదాలలో ఈ ప్రస్తావన వివరిస్తాను విను. బ్రాహ్మణ జాతిని పరాభవించిన వాడి పుణ్యములు సమస్తము నశిస్తాయి అని ఋగ్వేదం చెప్తుంది. జపము, హోమము, యాగము, యజ్ఞములు బ్రాహ్మణుని ఆధ్వర్యంలోనే జరగాలి అని యజుర్వేదం చెప్తుంది. ఒక నెలపాటు బ్రాహ్మణులను అర్చించిన సకల పాపములు హరిస్తాయని సామవేదం చెప్తుంది. బ్రాహ్మణులను ఆదరించక బ్రాహ్మణులను ఆదరించకపోవడం తప్ప వేరే కీడు ప్రపంచంలోనే లేదు అని యజుర్వేదం చెప్తుంది. అప్పుడు ధర్మరాజు, పితామహ, ఏది శ్రేష్టమైన ధర్మం, ఉత్కృష్టమైన జ్ఞానం ఏది అని అడిగాడు. భీష్ముడు, ఒకరోజు కొంతమంది బ్రాహ్మణులు శ్రీకృష్ణుడు వింటూ ఉండగా మద్రదేశీ దేశాధీశుడైన శల్య మహారాజుతో, శల్య మహారాజా, యజ్ఞమూర్తి, యజ్ఞకర్త మూర్తి, యజ్ఞకలనమూర్తి అయిన విష్ణుమూర్తిని తెలుసుకోవడమే యజ్ఞముల కంటే ఉత్తమమైన జ్ఞానం. ఆ విష్ణుమూర్తియే శ్రీకృష్ణుడు. ఈ బాలుడు వసుదేవుని కుమారుడు, కంసుని చెల్లెలు అయిన దేవకీసుతుడు. ఇతనిని యజ్ఞపురుషుడు అనడానికి కారణమేమిటి అని అడిగారు. ఆ మాటలు విన్న కృష్ణుడు, నన్ను చూసి ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వగలిగిన వాడివి నువ్వే కనుక నువ్వే జవాబు చెప్పు అని నన్ను అడిగాడు. నేను కృష్ణుడికి నమస్కరించి, శ్రీకృష్ణుడే సర్వమయుడు, వేదమయుడు, వేదములకు అర్థము, వేదములు ఎరిగిన వాడికి ఇష్టుడు శ్రీకృష్ణుడే సాక్షాత్ విష్ణువని తెలుసుకొనడమే ఉత్తమ బ్రాహ్మణత్వానికి ఫలమని చెప్పాను. నా మాటలు విన్న బ్రాహ్మణులు శ్రీకృష్ణ తత్వం చక్కగా తెలుసుకున్నారు అని చెప్పిన తరువాత మద్రదేశాధీశుని సందేహం తొలగిపోయింది. ధర్మనందన, నీకు కృష్ణతత్వం తెలుసునని నాకు తెలుసు. అయినా నీ ప్రజ్ఞను ఒక్కసారి జ్ఞాపకం చెయ్యడానికి ఇది చెప్పాను అని చెప్పాడు. ధర్మరాజు, పితామహ, ఎవరైనా బ్రాహ్మణులకు ఇస్తానని చెప్పినది ఇవ్వక ఎగవేసిన కలిగే ఫలితమేమిటి అని అడిగాడు. అందుకు భీష్ముడు ఇలా సమాధానం చెప్తున్నాడు. ధర్మనందన, దీనికి సమాధానంగా నీకు ఒక కథ చెప్తాను. ఒక అడవిలో ఒక నక్క ఒక కోతి స్నేహం చేశాయి. ఒక కోతి ఒకరోజు కోతి నక్కతో, మిత్రమా, నీకు పూర్వజన్మలో ఏం పాపం నీవు పూర్వజన్మలో ఏం పాపం చేశావో కానీ ఈ జన్మలో చచ్చిన శవాలను ఆహారంగా తినే గడి గతి పట్టింది అన్నది. అప్పుడు ఆ నక్కకు పూర్వజన్మ స్మృతి కలిగింది. మిత్రమా, నేను పూర్వజన్మలో ఒక బ్రాహ్మణునికి కొంత ధనం ఇస్తానని ఇవ్వకుండా ఎగర ఎగవేశాను. దానికి ఫలితంగా ఈ జన్మలో నాకు చచ్చిన శవాలను ఆహారంగా తినే గతి పట్టింది అన్నది. కనుక ధర్మనందన, బ్రాహ్మణునికి ఇస్తానన్నది ఇవ్వక ఎగవేసిన ఫలితం ఇలా ఉంటుంది, ఇలాంటి జన్మ లభిస్తుంది అన్నాడు. ధర్మరాజు పితామహునితో, పితామహ, తక్కువ కులంలో పుట్టినా కూడా గొప్ప గుణములు మంచి ప్రవర్తన ఉన్నవాడికి మంత్రతంత్ర విద్యలు నేర్పడం దోషమా, ధర్మ విరుద్ధమా అని అడిగాడు. భీష్ముడు ఇలా చెప్పాడు. ధర్మనందన, ఈ సందర్భంలో నీకు ఒక కథ చెప్తాను. పూర్వం హిమాలయాలలో అనేక మంది బ్రాహ్మణులు తపస్సు చేసుకుంటున్నారు. వారి వద్దకు ధర్మనిష్ఠాగరిష్ఠుడు, మంచి గుణగణములు కలవాడు, గొప్ప ప్రవర్తన కలవాడు అయిన శూద్రుడు వచ్చి, అయ్యా, మీరందరూ తపస్సు చేసుకుంటున్నారు కదా, నాకు కూడా తపస్సు ఎలా చేయాలో ఉపదేశించండి అని అడిగాడు. అందుకు బ్రాహ్మణులు, ఓ ధర్మాత్మ, నీవు శూద్రుడవు కనుక నీకు వైదిక విద్య ఉపదేశించడం తగదు. నీవు మాకు శుశ్రూషలు చేయడానికి తగినవాడవు అన్నారు. ఆ శూద్రుడు కూడా అలాగే అని అక్కడే చిన్న పర్ణశాల వేసుకొని ఆ విప్రులకు సేవ చేస్తున్నాడు. కానీ విప్రులు చేస్తున్న కార్యములు చూస్తూ తాను కూడా అతిథి పూజలు, దేవ పితృపూజలు చేస్తున్నాడు. ఒకరోజు అక్కడ తపస్సు చేసుకుంటున్న విప్రులకు గురువుగారు అతని ఆశ్రమునకు వెళ్ళి అక్కడ శూద్రుడు చేస్తున్న అతిథి దేవ పితృ పూజలు చూసి సంతోషించాడు. అతడు చేస్తున్న పూజలలో లోపాలను ఎత్తి చూపి పూజలు సరిగ్గా పద్ధతులు ఉపదేశించి వెళ్ళాడు. ఆ శూద్రుడు కూడా గురువుగారి ఉపదేశమును అనుసరించి ఆచరించాడు. కాలక్రమమున గురువుగారు శూద్రుడు మరణించారు. గురువుగారు శూద్రుడు ఇద్దరూ మరణించారు. మరుజన్మలో శూద్రుడు రాజకుమారుడుగా గురువుగారు సకల వేద శాస్త్రములకు నిలయమైన బ్రాహ్మణుని ఇంట్లో జన్మించి పెరిగి పెద్దవాడై గుణసంపన్నులయ్యారు. కాలక్రమమున ఆ రాజకుమారుడు ఆ బ్రాహ్మణ కుమారుని పురోహితుని చేసుకుని సకల సంపదలు సమకూర్చాడు. కానీ ఆ రాజకుమారుడు బ్రాహ్మణ కుమారుని చూసి సన్నగా నవ్వాడు. ఆ బ్రాహ్మణ కుమారునికి మాత్రం రాజకుమారుడు తనను చూసి ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాలేదు. బ్రాహ్మణ కుమారుడు, రాజకుమార, మీరు నన్ను చూసినప్పుడల్లా సన్నగా నవ్వుకుంటున్నారు. నా వల్ల ఏదైనా అపరాధం జరిగిందా? దయచేసి తెలియజేయండి అని అడిగాడు. రాజకుమారుడు, విప్రోత్తమ, నాకు పూర్వజన్మ జ్ఞానం ఉంది. కిందటి జన్మలో నేను శూద్రుడను, మీరు గురువుగారు. మీరు నాపై వైదిక విద్యలోని మెళకువలు, తపస్సు ఎలా చెయ్యాలో, దేవపితృ కార్యములు ఎలా చెయ్యాలో బోధించారు. తత్ఫలితంగా ఇప్పుడు మీరు ఒక రాజకుమారుని సేవ చేస్తున్నారు. అది గుర్తుకు వచ్చి నవ్వుకుంటున్నాను. అంతేకాని మీ వలన ఏదో దోషము లేదు. ధర్మపరుడివి అయిన నీలో లోపం ఎందుకు ఉంటుంది అని చెప్పాడు. కనుక ధర్మనందన, వైదిక విద్యను, మంత్రతంత్రములను బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులలో అర్హత కలిగిన వారికి మాత్రమే ఉపదేశించాలి అని చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, లోకంలో ఉన్న అనేక జనులలో లక్ష్మీదేవి ఎవరింట నివసిస్తుంది అని అడిగాడు. భీష్ముడు ఇలా సమాధానం చెప్పాడు. ధర్మనందన, ఒకసారి లక్ష్మీదేవి రుక్మిణీదేవి దగ్గరకు వస్తే రుక్మిణీదేవి ఈ ప్రశ్న వేసింది. అప్పుడు లక్ష్మీదేవి రుక్మిణీదేవికి చెప్పిన విషయములు నేను నీకు చెప్తాను. నిత్యము సత్యము పలికేవారు, శుచిగా శుభ్రంగా ఉండేవారు, గురువుల ఎడ భక్తి కలవారు, ఎల్లప్పుడూ అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండేవారు, సదా దక్షతతో దీక్షితులుగా ఉండేవారు, మంచి పనులు చేసేవారు, మలినం లేనివారు, ఎప్పుడూ మంచి పనులు చేసేవారు, ప్రజ్ఞావంతులు, తపస్సు చేసేవారు, తనకు ఉన్నంతలో దానం చేసేవారు, బ్రహ్మచర్యం పాటించేవారు, ఇంద్రియ నిగ్రహం కలవారు నాకు ప్రేమపాత్రులు. నేను వారి వెంట ఎప్పుడూ ఉంటాను. ఇక క్రూరాత్ములు, నాస్తికులు, కృతఘ్నులు, దుర్మార్గుల వద్ద అసలు ఉండను. ఇక స్త్రీల వద్ద ఎంగిలి తినను. ఇల్లు వాకిలి శుభ్రంగా ఉంచుకునేవారు వారి యందు నివసిస్తాను. ఇక భర్తకు ఎదురు చెప్పేవారు, ఇతరులను నిందించేవారు, భర్తకు తెలియకుండా పరపురుషుల ఇళ్లకు వెళ్ళేవారు, ఎప్పుడూ నిద్రించేవారు వారి వద్ద నేను ఉండను. నేను తామర పువ్వులలో, పూల తోటలలో, ఫలవృక్షములలో నేను నివసిస్తాను అని లక్ష్మీదేవి రుక్మిణీదేవికి చెప్పింది అని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. ధన్యవాదాలు. మిగిలిన కథాంశాన్ని వేరొక వీడియోలో చెప్పుకుందాం.